వ్యసన రహిత సమాజం కోసం పాటుపడుతున్న మిత్రులందరికీ నమస్కారం. నేను Doctor Y Jayaram Reddy, tobacco controller and home addiction therapist. Smoking is injurious to health. పొగ తాగడం ఆరోగ్యానికి హానికరం, అందరికీ తెలుసు. కానీ మరి తెలిసి ఎందుకు తాగుతున్నారు? సరే, ప్రధానంగా వీటిలో మనం ఈరోజు ఈ వీడియోలో క్యాన్సర్, ఎన్ని సిగరెట్లు తాగితే క్యాన్సర్ వస్తుంది డాక్టర్, లేదా ఎన్ని బీడీలు తాగితే క్యాన్సర్ వస్తుంది, ఎన్ని గుట్కాలు తింటే క్యాన్సర్ వస్తుందని కొంతమంది మెసేజ్ పెడుతున్నారు. ఆ టాపిక్ గురించి ఈ వీడియోలో చర్చిద్దాం మనం. సో బ్రదర్స్, మీరు రోజు ఒక్క సిగరెట్ తాగినా, ఒక్క గుట్కా తిన్నా, ఒక్క ఖైని తిన్నా, జరదా తిన్నా కూడా, ఒక్క జరదా పాన్ తిన్నా కూడా క్యాన్సర్ రిస్క్ ఫ్యాక్టర్స్ పెరుగుతాయి అనేది సైన్స్ చెబుతుంది. సో 5 సిగరెట్లు కానీ 5 ప్యాకెట్స్ కానీ తింటూ ఉంటే మీరు 5% క్యాన్సర్ రిస్క్ను మీరు పెంచుకుంటున్నారు. అదేవిధంగా 10 సిగరెట్లు 10 బీడీలు తాగుతుంటే 10% క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది మీకు. 20 తీసుకుంటే 20%, 30 తీసుకుంటే 30% క్యాన్సర్ రిస్క్ పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఎంతకాలం నుంచి మీరు ఈ సిగరెట్లు కానీ, గుట్కాలు కానీ, ఖైనీలు కానీ తింటున్నారనే దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. సో ప్రధానంగా SIRF index అనేది ఒకటి క్యాలిక్యులేషన్ ఉంది. ఇది సిగరెట్లలో, గుట్కా, ఖైనీల్లో తేడా ఉంటుంది. మీరు రోజుకు 20 సిగరెట్లు కానీ 20 బీడీలు తాగుతున్నట్లయితే, 20 సంవత్సరాల నుంచి తాగుతున్నట్టే 20 మల్టిప్లై 20 చేసుకుంటే 400. సో 400 దాటిందంటే క్యాన్సర్ తప్పకుండా వస్తుంది అనేది ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ కొత్తగా రీసెర్చ్ వర్క్లు కానీ తెలుపుతున్నాయి. సో ఈ నేపథ్యంలో రోజు సిగరెట్లు, ఉదయం లేస్తూనే రోజు సిగరెట్లు తాగే, పొద్దున్నే వితిన్ 30 మినిట్స్లో 1, 2, 3 సిగరెట్లు తాగేవాళ్ళు, లేదా ఒక సిగరెట్ అయినా తాగేవాళ్ళు, రోజు ఎక్కువగా తాగేవాళ్ళు, 10 కంటే ఎక్కువగా తాగేవాళ్ళు, ఈవెన్ 1, 2 కూడా క్యాన్సర్ రిస్క్ ఫ్యాక్టర్సే ఉన్నాయి. సో వీటితో సిగరెట్తో పాటు gutka khainy ఉపయోగించే వాళ్ళలో ఎక్కువగా క్యాన్సర్ రిస్క్ శాతం పొంచి ఉంది. ఎందుకంటే ఈ పొగాకులో 70 పైగానే క్యాన్సర్ ప్రొడ్యూసింగ్ కెమికల్స్ ఉన్నందున క్యాన్సర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు పొగాకు ఉత్పత్తులను ఎంత త్వరగా వదిలేయగలిగితే అంత త్వరగా మీరు క్యాన్సర్ మహమ్మారి నుంచి మీరు కాపాడుకోవచ్చు. తద్వారా మీ ఆరోగ్యాన్ని మీరు పరిరక్షించుకోవచ్చు, మీ కుటుంబాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోగలుగుతారు, మీరు మీ కుటుంబ బాధ్యత నిర్వహించగలుగుతారు. సో ఈ వీడియో ద్వారా మీరు స్మోకింగ్ ఇంజూరియస్ టు హెల్త్ అని గుర్తించి స్మోకింగ్ని ఏ స్టేజ్లో ఉన్నా, పొగాకు ఉత్పత్తులు, gutka, khainy ఏ స్టేజ్లో ఉన్నా తగ్గించండి. తగ్గించడానికి కష్టమైనప్పుడు మా డీఅడిక్షన్ క్లినిక్లో counselling and home addiction therapy ద్వారా మీరు బయటికి రావచ్చు. ఈ వీడియో, ఈ ఛానల్ వ్యసనాల పట్ల అవగాహన కల్పించడానికి క్రియేట్ చేసిన ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much for watching this video.